పెద్దల మాట బంగారు మూట. Welcome to my channel Geetha's old is gold. జై శ్రీమన్నారాయణ. మొన్న అమెరికాలోని డల్లాస్కు వెళ్ళారు చినజీయర్ స్వామివారు. అక్కడ భక్తులు స్వామివారికి ఎంతో ఆప్యాయంగా ఎదురేగి ఆయనకి స్వాగతం పలికారు. ఆ రామయ్య పాట వింటే మన రామానుజ చినజీయర్ స్వామివారికి కూడా ఎంతో ఆనందం వేసింది. చూడండి మీరు కూడా. రఘుకుల తిలకారారా నిన్నెత్తి ముద్దులాడెదరా, రఘుకుల తిలకారారా నిన్నెత్తి ముద్దులాడెదరా, కోసల రామారారా కౌసల్య రామారారా, రఘుకుల తిలకారారా నిన్నెత్తి ముద్దులాడెదరా, కోసల రామారారా కౌసల్య రామారారా. నుదుటన కస్తూరి తిలకం చిరునవ్వులు చిందే అదరం, మల్లెలు మాలలు గట్టి నీ మెడలో వేసెదరారా, రఘుకుల తిలకారారా నిన్నెత్తి ముద్దులాడెదరా, కోసల రామారారా కౌసల్య రామారారా. వెండి గిన్నెలో పాలు అవి నీకై ఉంచితిరారా, అల్లరి చేయగమాని నువ్వు ఆరగించగారారా, రఘుకుల తిలకారారా నిన్నెత్తి ముద్దులాడెదరా, కోసల రామారారా కౌసల్య రామారారా. బుగ్గన చుక్క పెట్టి నీ కనులకు కాటుక పెట్టి, నా మనసును మాలగ చేసి నీ మెడలో వేసెదరారా, రఘుకుల తిలకారారా నిన్నెత్తి ముద్దులాడెదరా, కోసల రామారారా కౌసల్య రామారారా, కోసల రామారారా కౌసల్య రామారారా. వీరపరాక్రమ శౌర్యం నీ కన్నులలో నా ధైర్యం, భక్తులు కోరిక మెచ్చి నీ దర్శనము ఇవ్వగరారా, రఘుకుల తిలకారారా నిన్నెత్తి ముద్దులాడెదరా, కోసల రామారారా కౌసల్య రామారారా. జై శ్రీమన్నారాయణ. చినజీయర్ స్వామివారు రామ పరివారాన్ని పూజిస్తారు కాబట్టి అక్కడి భక్తులు కూడా చినజీయర్ స్వామి వారికి ఆ రాముల వారి పాటతోటి ఆయనకి ఘన స్వాగతం పలికారు. మరో మంచి వీడియోతో మేము ముందుంటాను. Okay, thank you.